ఎల్కతుర్తి మండల కేంద్రంలోని ఐకేపీ సెంటర్ను రైతు రక్షణ సమితి హన్మకొండ ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు హింగే భాస్కర్ సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 2 రోజుల నుండి వడ్లను తీసుకువచ్చిన రైతులకు అధికారులు ఇప్పటి వరకు కాంటా వేయకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలియజేశారు. గత 15 రోజుల క్రితం ముంతా తుఫాన్తో రైతులు ఆగమైపోయారని వాపోయారు. రైతులకు పంట నష్టం భారీగా జరిగిందని తెలిపారు. రానున్న 2-3 రోజులలో మరో తుఫాన్ ప్రభావం మన తెలంగాణపై ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారని సూచించారు. గత తుఫాను వల్ల రైతులకు తీవ్రంగా నష్టం జరిగిందని, అది మరవక ముందే ముందు తుఫాన్ హెచ్చరిక ఉన్నందువలన రైతు సోదరులను ప్రభుత్వం వెంటనే జిల్లా వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు చేసి రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిందిగా కోరారు. ప్రజా ప్రభుత్వం అని చెబుతున్న ప్రభుత్వం ప్రజల పక్షాన, రైతుల పక్షాన చేరి రైతులను, రైతు పండించిన పంటకు సకాలంలో కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ జిల్లా అధ్యక్షులు హింగే భాస్కర్ తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు ఇంగే భాస్కర్, తెలంగాణ రైతు రక్షణ సమితి హన్మకొండ మరియు ఉమ్మడి కర్మ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మేము ఎల్కతుర్తి మండలంలోని ఐకేపీ సెంటర్ మార్కెట్ను సందర్శించడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, నిన్న మొన్న 2 రోజుల కాంచెల్లి అధికారులు అందుబాటులో లేకపోవడం వలన ఈరోజు ఒక 2-3 లారీలు వచ్చినాయి. ఇంకా వడ్లు ఎక్కడెక్కడే ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మొన్ననే మెంతో తుఫాన్లకు వెళ్ళి రైతులు ఇంకా తేరుకోక ముందుకే మళ్ళీ 2-3 రోజుల తుఫాన్ అని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నది. కాబట్టి ఏంటంటే మేము కోరేది ఒకటే, మొన్న జాప్యం ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల అట్లా ఎండిన వడ్లు కూడా తడవడం జరిగింది. మళ్ళీ కూడా తుఫాను వస్తే మళ్ళీ ఎండిన వడ్లు తడిసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి తొందరగా, అతి తొందరగా, వీలైన తొందరగా వడ్లను కాంటబెట్టి మా తీసుకుపోవాలని చెప్పేసి కోరుచున్నాం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే బోనస్, యాసంగి బోనస్ ఇంతవరకు రూపాయి ఎవరికి రాలేదని చెప్పేసి రైతులు చెప్తున్నారు. ఇప్పుడు యాసంగి బోనస్తో సహా మళ్ళీ వర్షాకాలం మొన్న పండిన వడ్లకు కూడా 24 గంటలలోనే వాళ్ళు బోనస్ని అమౌంట్ వేస్తామని చెప్పి చెప్పారు. ఇంతవరకు అడిగితే 15 రోజుల కంచెల్లి పోయిన వడ్లకు ఎవరికి ఇంత రూపాయి రాలేదని చెప్పి చెప్పడం జరుగుతున్నది. కాబట్టి ఏంటంటే తక్షణమే అధికారులు, ప్రభుత్వం స్పందించి మరి మంత్రి గారికి చూస్తలేరా? మంత్రి గారికి మనకు ఉన్నాడు, మన మంత్రి గారు ఉన్నాడు మన అందుబాటులో. కాబట్టి మంత్రి గారు చొరవ చూపి వ్యవసాయ శాఖ అధికారులకు చెప్పి ఇమీడియట్లీ బోనస్ని ప్లస్ రైతులకు కొనుగోలు చేసిన ధాన్యానికి మద్దతు ధర వెంటనే ఇవ్వాలని చెప్పేసి కోరుచున్నాం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకు మార్కెట్ కొత్తగా ఏర్పాటు జరిగింది. ఏర్పాటైన కాంచెలు ఇంతవరకు ఇంకా సీసీఐ కొనుగోలు ఏర్పాటు చేయలేదు. తక్షణమే సీసీఐ వాళ్ళు మార్కెట్ నుంచి వెళ్ళి పత్తి కొనుగోలు చేయాలని కోరుచున్నాం. అలాగే ఒక నిబంధన ఉంది, ఏంది మేము 7 గంటల వరకే కొంత నిబంధన కూడా ఎత్తివేయాలని చెప్పేసి మా రైతు రక్షణ సమితి పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అలాగే మాతో పాటుగా మాకు ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు వరికెల కిషన్ రావు గారు, రామారావు గారు, సుధాకర్ రావు గారు తదితరులు మాతో పాల్గొన్నారు.
పేరు వరికెల కిషన్ రావు, ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు. ఈరోజు ఎల్కతుర్తి మండలంలోని ఐకే సెంటర్ను సందర్శించడం జరిగింది. వడ్ల కొనుగోలు సెంటర్లను సందర్శించి రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నాం. కొనుగోలు మందకొడిగా జరుగుతున్నాయని తెలియడం జరిగింది. వేగవంతంగా కొనుగోలు చేసి ఒక గింజ కూడా ఇక్కడ వెంటనే వర్షం వచ్చే వరకు ఇక్కడ ఒక గింజ లేకుండా కొనుగోలు సెంటర్ల నుండి మిల్లుకు పంపిణీ చేయాలని చెప్పడం జరుగుతుంది.